కావాలేడా?
Tant que l'amour inondera mes matins.
Paris నగరంలో ఒలంపిక్స్ ప్రారంభమైపోయినాయి. పెద్ద ఎత్తున ప్రపంచమంతా వీక్షిస్తుంది. ప్యారిస్ నగరంలో మొత్తం లేజర్ లైట్లతో సీన్ నది మీద పడవలతో ప్రయాణం చేస్తూ జెండాలు ఎత్తుకొనేసి మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా దాదాపు 206 దేశాలు సీన్ నదిలో పడవల్లో జెండాలతో ప్రయాణం చేయడం అంటే ఎట్లా ఉంటుందో చూడండి. అంత అద్భుతమైన సీను సీన్ నదిలో జరిగింది. ఈ విషయాన్ని అన్ని పత్రికలు పతాక శీర్షికల్లో ఇచ్చాయి. అయితే ప్రధానంగా ప్రజాశక్తి మాత్రం ఈ యొక్క శీర్షిక ప్రధానంగా ఇవ్వడం జరిగింది. ఆ ఆరంభం అదిరింది అంటూ ఈ శీర్షిక ఇవ్వడం జరిగింది. మొత్తం అబ్బరపరిచిన లేజర్ షో, త్రివర్ణ పతాకధారి శరత్ కమల్. ఒలింపిక్స్ చరిత్రలో ఒక నదీ తీరంలో ప్రారంభ వేడుకలు జరగడం ఇదే మొదటిసారి అని చెప్పేసి ప్రజాశక్తి ఇవ్వడం జరిగింది. మొత్తం ఈ పండగ వాతావరణంలో ఈ రోజు రాత్రి 11 గంటలకి ప్రారంభమైంది ఈ కార్యక్రమం. ప్రపంచమంతా లక్షల మంది కాదు కోట్ల మంది ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తూ వస్తున్నారు. మన దేశం నుండి 117 మంది కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా 10,500 మంది అథ్లెటిక్స్ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయం సాధించడం కోసం తహతహలాడుతున్నారు. అదేవిధంగా ప్రపంచ దేశాల్లో అమెరికా, చైనా నువ్వా నేనా అంటూ పోటీ పడుతున్నాయి. ఈ ఎవరు మొదటి స్థానంలో నిలవాలని తహతహలు వీళ్ళ ఇద్దరి మధ్య ఉన్నట్టు కనబడుతుంది. గతంలో ఒకే ఒక పతకంతో తేడాతో వీళ్ళిద్దరూ పోటీలో ఉన్నారు. ఇప్పుడు కూడా అదే స్థాయిలో చైనా ముందుండాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఈ పరిస్థితి మనం చూడాల్సి ఉంది. ఈ ప్రపంచవ్యాప్తంగా ఉత్కంఠ నెలకొని ఉంది. ఈ యొక్క మొత్తం ఈ కార్యక్రమం రాత్రి 11 గంటలకి ఆ పాప్ సాంగ్ వాళ్ళ సాంప్రదాయం ప్రకారం పద్ధతుల్లో, సాంప్రదాయ పద్ధతుల్లో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. చాలా మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూస్తూ వస్తుంది. మనం కూడా చూద్దాం. రోజు ఈ పద్ధతుల్లోనే మన యొక్క పత్రికా సమీక్ష అనేది జరగబోతుంది. నిన్నటి రోజు ఈ రోజు ప్రజాశక్తి పత్రిక ఇదే ప్రధాన శీర్షికగా ఇవ్వడం జరిగింది. ఆరంభం అదిరింది అంటూ ఇచ్చింది మొత్తం. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా 15 మందికే టాప్ ర్యాంక్ అని చెప్పి నీట్ యూజీ ఫలితాలు ఇవ్వడం జరిగింది. ఇది ఫలితాల సవరణ చేసినట్టుగా వాళ్ళు చెప్పుకొస్తున్నారు. వైసీపీ పాలనలో ఆర్థిక విధ్వంసం అంటూ మన ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. శ్వేతపత్రం విడుదల చేశారు. కోలుకోలేని ఆర్థిక నష్టం జరిగిందని చెప్పేసి ఆయన చెప్పుకొస్తూ ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయడం జరిగింది నిన్నటి రోజు. మొత్తం మనకి 9 లక్షల కోట్లకు పైగా, 9 లక్షల కోట్లకు పైగా మనకి అప్పు గత ప్రభుత్వం చేసేసింది. దీనికి మనం వడ్డీ రూపంలోనే చాలా పెద్ద ఎత్తున మనం ఆదాయం 100 రూపాయలు వస్తే 113 రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తుంది. అంటే ఇంత దారుణమైన పరిస్థితి గత వైసీపీ ప్రభుత్వం కల్పించిందని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొస్తున్నారు. అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రి జగన్ చెప్పుకురావడం ఏమంటే అంత అబద్ధాలు చెప్తున్నారు, అంత అప్పు లేదు, 7 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే ఉన్నింది, వీళ్ళు 9 లక్షల కోట్ల రూపాయలుగా చెప్తున్నారు. గతంలో అధికారం రాకముందు ఎన్నికల ప్రచారంలో అయితే ఇంకా 14 లక్షల కోట్లు అప్పు అని చెప్పారు, ఇప్పుడు 9 లక్షల కోట్ల అప్పు అని చెప్తున్నారు. అసలు మొత్తం అబద్ధ ప్రచారం, అబద్ధపు శ్వేతపత్రం అని చెప్పి సాక్షి పత్రిక అదే విషయాన్ని చెప్పుకొచ్చింది. మాజీ ముఖ్యమంత్రి జగన్ బాబు ఆ విషయాన్ని చెప్పుకురావడం జరిగింది. జీవనాడి గాడిలో పెట్టిన మాపై నిందల అంటూ ఆయన చెప్పరావడం, ల్యాండ్ టైటిలింగ్ కు యూటర్న్ ఎందుకు అంటే చెప్పి ప్రశ్నించారు. మత్తు మాటలు ఇవి అంటూ ఉచితం అన్నారు, దోచేస్తున్నారు, అరాచకం, అటవీకం, రెడ్ రూల్, గనుల లీజులపై గలీజు మాటలు, అందరి నోట అదే మాట అంటూ వీళ్ళు ప్రధానంగా ఈ పత్రికలో చెప్పిన విషయాలు. ఎన్నికలకు ముందు 14 లక్షల కోట్లు అన్నారు, అప్పులతో ఆర్థిక విధ్వంసం చేశారని ఆరోపించారు. 10 లక్షల కోట్లు అప్పులున్నాయని గవర్నర్తో తప్పులు చెప్పించారు. ఇంతకు ఏ లెక్క కరెక్ట్ బాబు అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. వాస్తవంగా ఉన్న అప్పులు 7,48,000 కోట్లు అనేది వాళ్ళ లెక్క. 2019 మే నాటి ఖాతాలోనే 100 కోట్లే ఉన్న మేం 2,27,000 కోట్లు పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెట్టినామని చెప్పేసి వాళ్ళు చెప్పుకొచ్చారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ అమలు చేశాము. ఇప్పుడు ఖజానాలో 7-8 వేల కోట్ల రూపాయలు ఉందంట, ఎందుకు పూర్తి స్థాయి ఆ బడ్జెట్ ప్రవేశపెట్టలేదని చెప్పి వాళ్ళు ప్రశ్నించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ అంటే చాలా అరాచకం, అటవికం, రెడ్ బుక్ పాలన మార్చేశారు. శాసనసభలో మేము నిలదీస్తామనే భయంతోనే ప్రతిపక్షం హోదా ఇవ్వలేదు అనేది వాళ్ళ ఆరోపణ. ఆ మొత్తం మీద అసలు వీళ్ళ ఆ సాక్షి పత్రికలో మొత్తం ఇదే ఆ ప్రధానమైన సగం పేజీకి పైగా అబద్ధ పత్రాల పేరుతోనే హెడ్డింగ్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ప్రధానంగా మనం ప్యారిస్ అంతా ఊరేగను లాహిరి లాహిరిగా అని చెప్పేసి వార్త ఇవ్వడం జరిగింది. మనం మన జెండాలతో మన వాళ్ళు 117 మంది మొత్తం ఈ సీన్ జరిగింది. సీన్ నది తీరంలో ఆ పడవలో మన వాళ్ళందరూ కూడా జెండాలు ఎత్తుకునేసి పడవలో ప్రయాణం చేశారు. ఈ ప్రపంచం ఎదురు చూసిన ప్యారిస్ ఒలింపిక్స్ శుక్రవారం జయగంట మోగింది. గత విశ్వ క్రీడలకు భిన్నంగా ఆతిథ్య వేదిక దూరంగా సాధారణ జనానికి దగ్గరగా అంబర వేడుకలు ప్యారిస్ నడిబొడ్డున సీన్ నది పొడవునా దాదాపు 6 కిలోమీటర్ల దూరం ఈ సీన్ జరిగింది. సీన్ నదికి సంబంధించి ప్రత్యేకతే లేదు, అన్ని దేశాలు లాహిరి లాహిరిలుగా అంటూ పడవల్లోనే పెరేడ్ చేస్తూ ఒలింపిక్స్ ఎన్నడలేని ఎప్పుడూ చూడని కొత్త శోభ తెచ్చారు. ఫ్రెంచ్ కళలు అద్దారు. ఓవైపు నదిలో వివిధ దేశాలకు చెందిన జట్లు వివరిస్తుంటే నదీ తీరం వెంట ఫ్రెంచ్ కళలు, విభిన్న కళాకృతులు, నృత్యకారిణిల హోయలు అబ్బురపరిచాయి. భారత బృందానికి badminton star PV Sindhu, table tennis star Achanta Sharath Kamal పతాకదారులుగా వ్యవహరించారు. ప్రారంభోత్సవం ముగియడంతో నేటి నుంచి క్రీడాకారులు తమ పతకాల వేట మొదలు పెట్టనున్నారు. ఈ మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఈ జరిగే ఈ క్రీడలకు సంబంధించి మన భారతదేశం నుండి పడవలో ప్రయాణం చేయడం చాలా అబ్బురపరిచిందని చెప్పేసి చెప్పుకొచ్చారు. సూపర్ 6 అంటే భయమేస్తుంది. ఈ అంశాన్ని ప్రజలకి తీసుకెళ్ళండి. 100 రూపాయలు రాబడి 13 రూపాయలు ఖర్చు ఉంటుందని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చెప్పుకొచ్చినట్టు ఆ సాక్షిలో చెప్పడం జరిగింది. ఇదే ప్రధానమైన ట్రైను. ఆ తర్వాత చెన్నై మైసూర్ మధ్య హై స్పీడ్ రైలు వస్తుంది, చిత్తూరు మీదుగా పరుగులు అని చెప్పి ఇంకొక వార్త వచ్చింది. అది హై స్పీడ్ రైలు వస్తుందంట. ఆ తర్వాత దురదృష్టకరం ఏమంటే ఆ ప్యారిస్ నగరంలో హై స్పీడ్ రైలుకి సంబంధించి అక్కడ ఉండే లైన్లన్నీ కూడా తెగ్గొట్టడం, ఆ విధ్వంసానికి పాల్పడినారు తీవ్రవాదులు అని చెప్పేసి ఇంకొక వార్త వచ్చింది. దురదృష్టకరం, ఎందుకంటే ఒలింపిక్స్ కి ఆటంకం కలిగించంగా నష్టం జరిగే విధంగా ఈ ప్రయత్నాలు జరుగుతున్నట్లు జరుగుతుంది. వామపక్ష తీవ్రవాదులు ఈ పనికి ఒడిగట్టారని చెప్పేసి తెలియవస్తుంది. ఏదేమైనా ఎటువంటి నష్టం జరగడం అనేది ఇబ్బంది. ఆ తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే రష్యాని దీంట్లో పాల్గొనకుండా చేశారని చెప్పేసి ఆరోపణ ఉంది. మామూలుగా వాళ్ళు బంగారు పతకాలు కూడా చాలా పెద్ద ఎత్తున సాధిస్తూ వచ్చేవాళ్ళు గతంలో. ఈసారి వాళ్ళకి నిషేధం విధించారు. ఎందుకంటే యుద్ధం ఆ ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది అంటూ ఆరోపణ చేస్తూ చేశారు. అయితే ఇంకొక ప్రశ్న కూడా తలెత్తింది. ఇజ్రాయెల్ మన పాలస్తీనా మీద దాడులు చాలా విపరీతంగా చేస్తా ఉంటది. అసలు యుద్ధ నేరస్తుడిగా ప్రకటించాలని చెప్పి ప్రపంచం అంతా కోరుతుంది. దాదాపు 40,000 మంది బిడ్డలు మహిళలతో పాటు చనిపోయినారు. ఈ విషయాన్ని మాత్రం అసలు వాళ్ళు మాత్రం ఎట్లా పాల్గొంటారు అని చెప్పి ప్రపంచంలో మేధావులందరూ కూడా ప్రశ్నించడం కనబడుతుంది. అదే విషయాన్ని రష్యా అధ్యక్షులు పుతిన్ గారు కూడా ప్రశ్నించడం కనబడుతుంది. ఇంత దారుణాన్ని ఒడిగట్టిన ఇజ్రాయెల్ మాత్రం ఒలంపిక్స్ లో పాల్గొనే అవకాశం కల్పించారు, మాకెందుకు ఇవ్వరు అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నించడం మనకు కనబడుతుంది. ఆ తర్వాత ప్రధానంగా మనం కానీ చూసినామంటే వార్తల్లో ముఖ్యాంశాలు ఆంధ్రజ్యోతిలో అప్పుల కుప్ప అంటూ మన ముఖ్యమంత్రి గారు శ్వేతపత్రం చెప్పారు. 9,75,000 కోట్ల రూపాయలు మొత్తం అప్పు ఉన్నట్టుగా ప్రకటించారు. ఏడాదికి చెల్లించాల్సిన వడ్డీ మాత్రమే 71,881 కోట్లు చెల్లించాలంట ఏడాదికి. ఇది ప్రధానమైన. అసెంబ్లీపై అలిగిన జగన్, ప్రతిపక్ష నేత హోదా వచ్చేదాకా రాను, బయట మీడియాతోనే మాట్లాడతా. మన మాజీ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ మీద అలిగారు. ఆయనకి ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అంట. అంటే ఒక్కసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మామూలు ఎమ్మెల్యేగా కూర్చోవడం అనేది ఆయనకి ఇబ్బందిగా ఉన్నట్టుంది. హోదా ఏముంది, ప్రతిపక్షంగా అసలు వ్యవహరిస్తే సరిపోతుంది కదా, ఖచ్చితంగా ఇస్తేనే ఉంటాను అంటే ఎట్లా? కాబట్టి మన మాజీ ముఖ్యమంత్రి గారు ఆ పదవి మీద ఉండే కాంక్ష ప్రజా సమస్యల మీద లేదు. బయట ఉండి ఏం ప్రశ్నిస్తావు, పై లోపల పోయి లేవదీస్తే కదా సమస్యల్ని ప్రజల దృష్టికి వెళ్ళడం అనేది అసెంబ్లీలో అయితే ఈజీగా ఉంటుంది. బయట ఉండి నేను మాట్లాడతాను పడతాను అంటే ఎట్లా కుదురుతుంది? కాబట్టి ఆయన మానసిక పరిస్థితి, ఆలోచన విధానం అనేది ఇంతకు ముందు తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఎట్లయితే ఉన్నారో అంతకంటే దారుణంగా ఉంది పరిస్థితి. కాబట్టి ఒక యువకుడు ఇట్లా ఉండకూడదు, చాలా పవర్ఫుల్ గా ఉండి అసెంబ్లీలో ఆ ప్రజా సమస్యల్ని కరెక్ట్ గా లేవదీసి దాన్ని పరిష్కరించే పద్ధతుల్లో ఉండాలి. అదేవిధంగా ఇంకొక వార్త, జగన్ పత్రికకు జనం సొమ్ము 5 ఏళ్లలో 371 కోట్లు ప్రకటనలకే ఇచ్చారని చెప్పేసి తెలియవస్తుంది. ఇతర పత్రికలన్నిటి కలిపి 488 కోట్లు, అన్ని పత్రిక కలిపి అంటే ఒక్క సాక్షి పత్రికకు మాత్రమే 371 కోట్లు మన ప్రభుత్వ సొమ్ముని కేటాయించినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఆంధ్రజ్యోతికి పూర్తిగా ప్రకటనలు ఇవ్వకుండా చేసినారంట. అది విషయము. ఒక్క పత్రికకే 371 కోట్లు, అన్ని పత్రికకు కలిపి దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో 20-30 ప్రధాన పత్రికలు ఉంటాయి, దాంట్లో 488 కోట్లు మాత్రమే వెచ్చించారని. ఆ తర్వాత వరద బాధిత కుటుంబాలకు 3,000 రూపాయలు తక్షణ సాయం అంటూ ప్రభుత్వం ప్రకటించింది. 25 కిలోల బియ్యం, కిలో చొప్పున నిత్యావసర వస్తువుల సరుకుల పంపిణీ ప్రకటించింది ప్రభుత్వం. ఇది ప్రధానంగా ఆంధ్రజ్యోతిలో ఇచ్చిన పత్రిక వార్తలు. మొత్తం మీద చూస్తే ఈరోజు వార్తలు మొత్తం ఒలింపిక్స్, ముఖ్యమంత్రి గారి శ్వేతపత్రం, ఇవే ప్రధానమైన వార్తలుగా మనకు ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఒలింపిక్స్ క్రీడల పండుగ అందరూ తిలకిస్తూ వస్తున్నాం. దాని గురించే ఈ 15 రోజులు సాధ్యమైనంత వరకు ఎక్కువ మాట్లాడుకున్నాం. ఎందుకంటే మన భారతదేశం కూడా దాదాపు 2 అంకెల, ఇంతకు ముందు 7 పతకాలు వచ్చాయి, ఈసారి 7 కాదు 10 దాటాలి అని చెప్పి మన వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. ఈ పరిస్థితుల్లో మనం అందరూ కూడా మన ఒలింపిక్స్ టీంకి ఒక ఉత్సాహం ఇచ్చే విధంగా ప్రతి వార్తా సమీక్షని నిర్వహిస్తామని చెప్పేసి కోరుకుంటూ, మీరందరూ ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు లైక్ చేస్తే అందరూ చూస్తారు, ఎక్కువ మందికి చేరుతుంది. కాబట్టి మంచి మనసుతో అర్థం చేసుకొని ఆ సాధ్యమైనంత వరకు మీరు లైక్ చేసే పద్ధతిలో ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ Nandam.